ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. Sai Baba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఆ సాయినాథుని ఆశీస్సులతో ఎప్పుడూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీతో ఈ వీడియోలో పంచుకోబోయే కథ ఒక సాధారణ కథ కాదు తల్లి. ఇది నిజమైన సాయిలీల. ఒక సాధారణ మహిళ జీవితంలో జరిగిన మధురమైన అనుభవం ఇది. ఆమె నిస్సహాయతలో మునిగిపోయి ఉన్న సమయంలో మన సాయినాథుడు తన అనుగ్రహస్తం చిమ్మి ఆమె జీవితాన్ని ఎలా మలుపు తిప్పాడో తెలుసుకోవడానికి ఈ కథను పూర్తిగా వినండి తల్లి. ఈ కథలో మనకు ఒక గొప్ప సందేశం ఉంది. మనం బాబా పట్ల చూపే చిన్న విశ్వాసం, చిన్న ప్రేమ కూడా మన జీవితాల్లో అపారమైన మార్పులు తీసుకురాగలదని ఈ అనుభవం చాటి చెప్తుంది. అంతేకాదు తల్లి, ఈ అనుభవం మనం ఎలా ఆచరిస్తే మన జీవితం కూడా మారుతుందో స్పష్టంగా చూపిస్తోంది. అందుకే ఈ కథను ఓ మనసుతో వినండి. మన జీవితంలో కూడా బాబా దివ్య కృపను ఆహ్వానించండి. కథలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. అక్షయ తృతీయ రోజు అంటే మనం సంపద కలిగే పవిత్రమైన రోజు అనుకోగలము. అదే రోజు మనం ఏది కొనుక్కున్నా అది అనంత ఫలితాలను ఇస్తుందని పెద్దలు చెబుతారు. అలాంటి పవిత్రమైన రోజును ఎదురు చూస్తూ ఒక మహిళ ఉండేది. తన పేరు అనసూయ. తను చాలా రోజులుగా కుటుంబ సమస్యలతో, ఆర్థిక కష్టాలతో ఇబ్బంది పడుతోంది. ఇంట్లో అవసరాలు చాలానే ఉన్నాయి, కానీ చేతిలో డబ్బులు మాత్రం లేవు. అందరూ బంగారం కొనుక్కుంటారు అనుకుంటే తనకి చిన్న బంగారపు మొటిమ కొనగలిగే పరిస్థితి కూడా లేదు. చాలా బాధతో ఒంటరిగా కన్నీటితో బాబా ముందు కూర్చొని ఉంది. అక్షయ తృతీయ రాత్రి అనసూయ బాగా ఆందోళనతో నిద్రపోయింది. అదే రాత్రి తన కలలో మన షిరిడి సాయిబాబా వచ్చారు. బాబా నెమ్మదిగా నవ్వుతూ చెప్పారు, బిడ్డా, నీవు దిగులు పడకండి. ఈ అక్షయ తృతీయన బంగారం కొనాలనే నిబంధన లేదు. నా మాట విను. నీవు కొనే బంగారం కన్నా గొప్పది ఒకటి ఉంది. నువ్వు రేపు వెళ్ళి రాళ్ళ ఉప్పు లేదా చీపురును లేదా మట్టి దీపాన్ని లేకపోతే ఒక అద్దాన్ని, అది కూడా లేకపోతే ఒక రోల్ను, వీటిలో ఏదో ఒకటి కొని వీటిని ఇంటికి తీసుకొనిరా. ఇవన్నీ లక్ష్మీదేవి స్వరూపాలే. నీ ఇంటికి నిజమైన సంపదను పిలవాలి అంటే ఇవే సాక్ష్యాలుగా ఉంటాయి అని అనగానే కల ముగిసింది. లేచిన వెంటనే అనసూయ ఆశ్చర్యపోయింది. కల నిజమా? మనసులో ఒక భయం, ఒక ఆశ. కానీ బాబా మాటలు గుర్తుకు వచ్చి ధైర్యంగా లేచింది. తన దగ్గర ఉన్న తక్కువ డబ్బులతో మార్కెట్కి వెళ్ళింది. పెద్దగా డబ్బులు లేకపోయినా బాబా చెప్పినట్లుగా ఒక చిన్న రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని, ఒక చిన్న మట్టి దీపాన్ని, అలాగే ఒక చీపురుని, అలాగే ఒక చక్కటి అద్దంని కొని ఒక రోల్ని కొన్నది. మిగతా డబ్బు లేకపోయినా తన మనసులో మాత్రం కొత్త ఆశ చిగురించింది. ఇంటికి వచ్చి అనసూయ మొదట ఆ రాళ్ళ ఉప్పుని ఒక ప్లేట్లో వేసింది. దీనిపైన ఒక చిన్న మట్టి దీపాన్ని పెట్టి వెలిగించింది. అద్దాన్ని శుభ్రంగా తుడిచి లక్ష్మీదేవికి ప్రతిరూపంగా పెట్టింది. రోలును పక్కన చక్కగా అమర్చింది. తన గుండె అంతా నిండిపోయిన భక్తితో బాబాను ప్రార్థించింది. బాబా, మీరు చెప్పినట్లు చేశాను. నాకు ధైర్యం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నా ఇంటికి ధన సమృద్ధిని తీసుకురండి అని హృదయపూర్వకంగా బాబా గారిని ప్రార్థించింది. ఆ రాత్రి అనసూయ ఇంట్లో ఒక చిలికిన వెలుగు కనిపించింది. మనసు తేలికపడ్డట్లు అనిపించింది. ఎన్నాళ్ళకెన్నాళ్ళకో ఆమెకు ఒక ప్రశాంత నిద్ర వచ్చింది. ఉదయం లేచి చూసేసరికి ఇంట్లో ఒక కొత్త శుభ వాతావరణం కనిపించింది. అనుకోని విధంగా పాత అప్పులు కొద్దిగా తీరుతున్నట్లు కొంత కొంత ఆదాయం రావడం మొదలైంది. ఒక్క రోజుల్లో జరిగే మాయ కాదు ఇది. కానీ రోజు రోజుకు మార్పు స్పష్టంగా కనిపించింది. అనసూయ జీవితంలో మార్పులు రావడం మొదలయ్యాయి. పెద్దగా అనుకోని అవకాశాలు వచ్చాయి. చిన్న చిన్న ఆదాయ మార్గాలు తెరుచుకున్నాయి. తన చేతిలో డబ్బు మెల్లగా చేరడం మొదలైంది. అప్పులు తీర్చడం మొదలైంది. ఇంట్లో కొత్త ఆర్థిక శుభ్రత ఏర్పడింది. ఎప్పటి వరకు నిస్సహాయతతో మూర్చిపోయిన ఇంట్లో ఇప్పుడు నవ్వులు, ప్రశాంతత కనిపించాయి. ఈ మార్పులన్నీ ఆమెకు ఒకే ఒక కారణం గుర్తు వచ్చింది. బాబా చూపించిన మార్గం అని. ఒకరోజు అనసూయ బాబా ఆలయం దగ్గరకు వెళ్ళింది. బాబా విగ్రహం ఎదుట నిలబడి కన్నీటి పర్వతంలా గుండె తడి విప్పింది. బాబా, మీరు నాకు మార్గం చూపించలేదు. మీరు నా జీవితాన్నే మార్చేశారు. మీ ఆశీర్వాదం వల్లనే నేడు మా ఇంట్లో వెలుగు కనిపిస్తోంది. నా జీవితానికి మీరు వెలుగు కాంతి. మీరే నా దైవం, మీరే నా మార్గదర్శి అంటూ మనసారా ప్రణామం పెట్టింది. ఆ రోజు నుంచి అనసూయ ప్రతి అక్షయ తృతీయ రోజు బంగారం కొనలేదు. బాబా చెప్పినట్లే ఉప్పు, దీపం, అద్దం, చీపురు, రోలును కొని తన ఇంటి పూజా మందిరంలో ప్రతిష్ఠించేది. ప్రతి సంవత్సరం ఆమెకు ఏదో ఒక కొత్త సంతోషం, కొత్త సంపద, కొత్త విజయాలు లభించేవి. ఈ సంప్రదాయం తను తన పిల్లలకు కూడా చెబుతూ వచ్చింది. ధనం మాత్రమే కాదు, మనసు నిండిన సంపదయే నిజమైన సంపద అని చెబుతుంది. ఇంకా చాలామంది అనసూయ కథ విని అదేవిధంగా అనుసరించి తమ జీవితాల్లో మార్పులు తెచ్చుకున్నారు. ఇది కేవలం ఓ కథ కాదు, ఇది భక్తి, విశ్వాసం, బాబాపై ఉన్న నమ్మకం కలిగించిన జీవిత మార్పు. మనకు డబ్బు లేని రోజులు కూడా మన విశ్వాసం ఉండాలి. బాబా మన చేతి నుంచి పెద్ద పెద్ద బంగారపు గొలుసులు అడగరు. మనం చూపించే చిన్న విశ్వాసమే బాబాకు ఎంతో విలువైనది. చివరిగా ఒక మాట, అక్షయ తృతీయ రోజు మీకు బంగారం కొనే స్థితి లేకపోయినా, ఆశా చీకటిలో మసకబారిన, భయం గుండెల్లో తాండవం చేసిన ఒక్కసారి మీ కళ్ళు మూసుకొని బాబాను పిలవండి. మీరు కొనే చిన్న ఉప్పు ప్యాకెట్, చిన్న దీపం కంటే గొప్పవాడు మన బాబా. మీరు చూపే చిన్న విశ్వాసాన్ని బాబా లక్ష్యంగా తీసుకొని మీ జీవితాన్ని అమూల్యమైన బంగారంగా మార్చేస్తారు. శ్రద్ధ సబూరితో ముందుకు సాగండి. మన బాబా మన వెంటనే ఉంటారు. ఎవరైనా అక్షయ తృతీయ నాడు బంగారం కొనలేని పరిస్థితిలో ఉంటే మీరు కూడా ఈ వంద రూపాయలతో వచ్చే చీపురు, లేకపోతే రోలు, లేకపోతే మట్టి దీపం, అలాగే అద్దాన్ని ఇంటికి తీసుకొని రండి. ఇవన్నీ లక్ష్మీ స్వరూపాలే. కాబట్టి మీ ఇంటికి లక్ష్మీదేవి తప్పకుండా అడుగు పెడుతుంది. విన్నారు కదా అనసూయ గారి జీవితంలో జరిగిన సాయి లీలా అనుభవాన్ని. మీ జీవితంలో కూడా ఇలాంటి సాయి లీలా అనుభవాన్ని అనుభూతి చెందారా? అయితే కమెంట్ బాక్స్లో మాతో పంచుకోండి. నెక్స్ట్ వీడియో మీ కథను వీడియో చేసేలాగా నేను తప్పకుండా ప్రయత్నిస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి తెలియజేయండి. ఎవరైతే మన సాయిబాబా వర్డ్స్ ఛానల్కి కొత్తగా విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.